శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరామ్. సాయి భక్తి సాధనా రహస్యం లో సద్గురు సన్నిధిలో సాధన, దాని తత్వ శోధన. శ్రీ సాయిబాబా వంటి సమర్థ సద్గురుమూర్తి యొక్క సన్నిధి ప్రభావం సాధకుని అంతరంగంలో ఎటువంటి మార్పులు కలగజేస్తుందో పరిశీలిద్దాం. అది భౌతిక సాన్నిధ్యం కావచ్చు లేదా పరోక్షమైన దివ్య సన్నిధి కావచ్చు. సద్గురు కృపా విశేష ప్రభావం వలన మన అంతరంగంలో సాగే ఆ మౌన రాగం యొక్క శృతి లయ విన్యాసాలు అవగతం కావాలంటే ముందు మన అంతరంగం యొక్క స్వరూప స్వభావాలేమిటో కొంచెంగానైనా అవగాహన అవ్వాలి కదా. మన అంతరంగం ఒక కొలను వంటిదనుకుంటే అందులోని నీరే మనలోని ఎరుక లేక చైతన్యం. సహజంగా నిశ్చలంగా ఉండే నీటిపై గాలి వీచటమో ఏదైనా వస్తువులు బయట నుంచి నీటిలో పడటమో జరగడం వలన చలనం కలిగి ఆ చలనం అలల రూపంలో వ్యక్తమవుతుంది. అలానే బాహ్య జగత్తులోని వివిధ వస్తువుల, వ్యక్తుల, సంఘటనల పట్ల మన ఎరుకలో జరిగే వివిధ ప్రతిస్పందనలే అలలు అలలుగా మన మనస్సులో చెలరేగే ఆలోచనలు. ఆ బాహ్య విషయాలనే ప్రేరణలు కొలనులోనికి విసరబడ్డ మట్టి బెడ్డల వలె నీటి ఉపరితలాన్ని అంటే మనస్సును తాకి అలల సుడులు ఆలోచనలు రేపి కొలను అట్టడుగుకు అంటే హృదయంలోకి చేరుకొని విషయవాసనల రూపంలో పేరుకుపోతాయి. నీటి అంటే మనస్సు నీటి ఉపరితలాన్ని తాకి నీటి ఉపరితలాన్ని తాకే వస్తువు యొక్క పరిమాణం, వేగాన్ని బట్టి అది సృష్టించే అలల తరంగ దైర్ఘ్యం, వేగం ఆధారపడి ఉంటాయి. ఒక్కొక్కసారి ఎన్నో విషయాలు ఒక్కసారిగా వెంట వెంటనే మనస్సును తాకటం వలన అవి సృష్టించే సుడుల నుంచి బయలుదేరే కెరటాలు ఒకదానితో ఒకటి కలిసి మరో సరిక్రొత్త కెరటంగా రూపుదిద్దుకోవచ్చు.
లేదా రెండు కెరటాలు పరస్పర విరుద్ధంగా ఢీకొని వాటి బలాన్ని కోల్పోనూ వచ్చు. ఈ బాహ్య విషయ ప్రేరణలు సామాన్యంగా మన మనస్సు యొక్క మెలకువ స్థితిలోనే అంటే జాగృతావస్థలోనే మనకు అనుభవమవుతాయి. కనుక మెలకువ స్థితి యొక్క అంచు అంటే మెలకువకు నిద్రకు మధ్య నుండే సంధి కొలనుగట్టు వంటిదన్నమాట. మెలకువ స్థితిలో మన మనస్సనే కొలనులో పడ్డ విషయ ప్రేరణలు సృష్టించిన అలలు ఒడ్డుకు చేరి గట్టును ఢీకొని వెనక్కు ప్రతిస్పందిస్తాయి. అలా వెనక్కు ప్రతిస్పందించే అలల ప్రకంపనలే మనకు అనుభవమయ్యే కలలు. ఒడ్డును ఢీకొని అలల స్వరూప స్వభావాల మీద వాటి వేగాన్ని బట్టి వెనక్కు మరలే ప్రతికంపన ఆధారపడి ఉంటుంది. అందుకని జాగ్రత్త అవస్థలో మనకు కలిగే అనుభవాల నీడల మాదిరి కలలు మనకు అనుభవం అవుతూ ఉంటాయి. ఈ కంపన ప్రతికంపనల మధ్య నీరు తన సహజ స్థితి అయిన స్థిరత్వం కోసం చేసే ప్రయత్నమే సుషుప్తి. వివిధ విషయాల ప్రేరణల వల్ల చెలరేగిన అలలతో అల్లకల్లోలంగా ఉండే కొలనులాగా ఉంటుంది. సామాన్యంగా మన మనస్థితి నీటి ఉపరితలం అలలతో అల్లకల్లోలంగా ఉన్నప్పుడు కొలను యొక్క అడుగు స్పష్టంగా కనిపించినట్లే చిత్తవృత్తుల తెరల మాటున అంతరంగపు అట్టడుగు పొరలలో చిరకాలంగా పేరుకుని పోయిన విషయవాసనలు మనకు అవగతం కావు. ఈ స్థితిలో సద్గురు కృపా విశేషం వలన జన్మాంతర రుణానుబంధం వలన సాధకుడు ఆర్తితో సద్గురు సన్నిధి చేరి ఆయనను ఆశ్రయిస్తాడు. అలా సద్గురు సన్నిధిని ఆర్తితో ఆశ్రయించే అవసరం కలగడానికి దోహదం చేసే వివిధ సంఘటనలు, అనుభవాలే. నిజానికి సద్గురు ప్రభావం వలన మన అంతరంగంలో జరిగే సాధన యొక్క మొదటి దశ. ప్రత్యక్షంగా సద్గురువును ఆశ్రయించడానికి ముందు జరిగే ఈ దశ సాధనలో ఒక దశగా మన ఎరుకులోనికి రాదు. మన దృష్టిలో సద్గురువును ఆశ్రయించడంతోనే సాధన మొదలైనట్లు లెక్క. కానీ సద్గురు దర్శనానికి దారితీసే పరిస్థితులను మన దివ్యశక్తి చేత మలచడంలో శ్రీ సాయి వంటి సద్గురుమూర్తి ప్రసాదించే మార్గదర్శకత్వం పూర్తిగా ఆ సద్గురుమూర్తికే ఎరుక.
నా భక్తుణ్ణి నేనే ఎన్నుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా పిచ్చుక కాలికి దారం కట్టినట్టు లాక్కున్నట్లు రకరకాల మిషల మీద నేనే వారిని నా దగ్గరకు రప్పించుకుంటాను. ఎవరూ వారంతట వారుగా నా వద్దకు రారు అని శ్రీ సాయిబాబా చెప్పిన మాటల్లోని పరమార్థం ఇదే. ఆర్తితో సద్గురు సన్నిధిని చేరగానే సచ్చిదానంద స్వరూపమైన సద్గురు సన్నిధాన ప్రభావం వల్ల మన అంతరంగంలో సాగే కల్లోల తక్షణం కల్లోలమంతా తక్షణం శాంతించి అంతఃకరణ స్థిరత్వాన్ని పొందుతుంది. ఇదే సాధారణంగా మహాత్ముల సన్నిధిలోకి అడిగిడగానే మనకు అనుభవమయ్యే శాంతి, ఆనందాలు, భద్రతాభావము. ఆ అనుభవం వల్ల సద్గురు సన్నిధిని చేరిన వ్యక్తి సద్గురువు పట్ల మరింత ఆకర్షించబడతారు. శ్రీ సాయిబాబా, భగవాన్ శ్రీ రమణ మహర్షి వంటి సద్గురుమూర్తులను దర్శించిన భక్తులందరికీ ఈ శాంతి ఆనందాలు కొట్టొచ్చినట్లు అనుభవమయ్యేవి. ఈ అపూర్వ శాంతి ఆనందాలను గూర్చి శ్రీ జిఎస్ ఖాపర్డే, శ్రీమతి తర్కడ్ మొదలైన భక్తుల స్మృతుల శ్రీ సాయి సచ్చరిత్రలో చూడవచ్చు. ఇది సద్గురు సన్నిధిలో సాధకుడు పొందే రెండవ దశ. అలా సద్గురు సాన్నిధ్యానికి ఆకర్షించబడ భక్తుడు మరికొంతకాలం ఆ శాంతి ఆనందాలను అనుభవిస్తూ వాటిని సుస్థిరం చేసుకుందామనే తపనతో సద్గురు సాన్నిధ్యంలోనే ఉంటూ సాధన చేసుకోవాలని తలుస్తాడు. గురుకృప ఉంటే అలా సద్గురు సాన్నిధ్యంలో ఉండాలనే తలంపు నెరవేరుతుంది కూడా. కానీ ఆ దివ్య సన్నిధిలో కొంతకాలం గడిపేసరికి క్రమంగా సాధకుని అంతరంగంలో ఎప్పుడూ లేనంత భావ తీవ్రతతో రకరకాల కోరికలు, విషయవాంఛలు, ప్రాపంచిక వ్యామోహాలు చెలరేగి మనస్సు తిరిగి చంచలమవుతుంది. శాంతి ఆనందాల స్థానే ఏదో తెలియని హృదయ వేదన చోటు చేసుకున్న కొనటం ఆరంభిస్తుంది. మనసు ఓ పట్టాన ధ్యానంలో నిలవదు. ధ్యాస విషయానుభవాల వైపుకు లాగుతూ ఉంటుంది. మొదట బాగా జరుగుతూ ఉండినా జపధ్యానాలు అసలు జరగకుండా పోతుంటాయి. ఎందుకో అర్థం కాదు. చాలా వరకు జయించేశామని అనుకుంటున్న సమయంలో కామము, కోపము, అసూయ మొదలైన మనోవికారాలు ఇనుమడి ఇనుమడించిన భావ తీవ్రతతో మనస్సును ఆక్రమించుకుంటాయి.
నానా రకాల అపవిత్రపు ఆలోచనలు మనసులో తొంగి చూస్తూ ఉంటాయి. చీచీ, ఇదేమిటి, పవిత్ర సద్గురు సన్నిధిలో కూడా ఇటువంటి పాడు ఆలోచనలు వస్తున్నాయే, నా అంతటి పాపాత్ముడు మరొకటుంటాడా అని తనను తాను చేదరించుకుంటాడు. చిత్తంలో తలెత్తే చెత్త ఆలోచనలను అణిచివేయడానికి ప్రయత్నించే కొద్దీ అవి రెట్టింపు బలంతో పైకి తన్నుకొస్తుంటాయి. ఆత్మ సాక్షాత్కారం కోసం కూర్చుంటే నా పాపాత్మ స్వరూపం ఇలా నగ్నంగా సాక్షాత్కరిస్తున్నదేమిటి అని బాధపడుతుంటాడు. ఒకవైపు తాను సాధించదలుచుకున్న ఉన్నత లక్ష్యం, మరోవైపు విజృంభించిన మనో బలహీనతల బలం, ఈ రెండిటి సంఘర్షణలో సాధకుడు నలిగిపోతాడు. తన స్థితి తనకే దుర్భరంగా తోస్తుంది. ఈ దుర్భర స్థితిలో సాధకుని అంతరంగంలో సాగే సంతాప సంఘర్షణారూపమైన మథనమే అసలైన తపస్సు. ఈ సంఘర్షణ ఎంత తీవ్రంగా సాగితే సాధకుని స్థితి అంత దుర్భరంగా, దుస్సహంగా తయారవుతుంది. ఈ దుర్భర స్థితి సాధకుని శ్రేయస్సుకేనని తెలిసిన సద్గురువుకు మాత్రం అతని స్థితి ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. సద్గురు యొక్క ఆ సంతోషాన్ని గమనించిన సాధకుడు మాత్రం తన గురుదేవుడు తన బాధను అర్థం చేసుకోవటం లేదని, తన పరిస్థితి పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటంలాగా ఉందని ఇంకా కృంగిపోతూ ఉంటాడు. వాసనల ఈ హఠాద్విజృంభణకు కారణమేంటి? కొలంలోని నీటి ఉపరితలంపైన అలల ఉధృతి తగ్గి నిశ్చలంగా అయ్యే కొలది కొలను అడుగు స్పష్టంగా గోచరించడమే కాక అంతకు ముందు అడుగున పేరుకుని ఉన్న కుళ్ళు నెమ్మదిగా పైకి తేలడం మొదలవుతుంది. ఇదే ఈ దశలో సాధకుని అంతరంగంలో కూడా జరిగేది. ఒక్కొక్కసారి కొందరు వ్యక్తుల విషయంలో అంతర్గతమైన వాసనలు ఒక్కసారిగా కట్టలు త్రెంచుకుని ప్రవహించే వరద నీటిలాగా అతి ఉధృతమైన వేగంతో వెలికి వస్తాయి. ఆ ఉధృతికి మనసుపై సామాన్యంగా ఉండే అదుపు కోల్పోయి చూచేందుకు వారు మనస్థితి తప్పిన వారిలాగా ప్రవర్తిస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే ఇది తాత్కాలికం, చాలా అరుదుగా జరిగే విషయం. వాసనలు బహిర్గతమయ్యే వేగం తగ్గగానే అందు అంతకు ముందు కంటే ఎక్కువ స్థిరమైన నిర్మలమైన వ్యక్తిత్వాన్ని వారు సంతరించుకుంటారు. స్వభావ సిద్ధంగా మనసులో బలంగా ఏర్పడ్డ కోరికలు, వాసనలు సహజ రీతిన బహిర్గతం కానివ్వకుండా బలవంతంగా త్రొక్కిపెట్టి బాహ్యంగా దానికి భిన్నమైన మరో వ్యక్తిత్వాన్ని వ్యక్తం చేస్తూ పరస్పర విరుద్ధమైన వ్యక్తిత్వపు ధోరణుల సంఘర్షణలో వ్యవహరించే వ్యక్తుల్లోనే సామాన్యంగా పైన చెప్పిన ఉధృత పరిణామం కనిపిస్తుంది.
క్రమంగా ప్రాపంచిక వాసనల బలం పెరిగి తన లక్ష్యం పట్ల శ్రద్ధ, దీక్ష క్షీణించడం ప్రారంభమవుతుంది. ఎప్పుడెప్పుడు సద్గురు సన్నిధి నుంచి బయటపడదామా అని మనస్సు ఉవ్విళ్ళ ఊరుతూ ఉంటుంది. సాధనలో మనసు నిలవక తిరిగి లౌకిక వ్యవహారాలు చేపట్ట చేపట్టానని చెప్పుకోవడానికి అవమానం కనుక సద్గురు సన్నిధి నుంచి బయటపడేందుకు అవసరమైన ఉపాయాలు, కారణాలు వెతుక్కుంటాడు. అంతకుముందు జ్ఞప్తికి రాని ధర్మాలు, సాంసారిక బాధ్యతలు, కర్తవ్యాల పట్ల హఠాత్తుగా కళ్ళు తెరుస్తాడు. వాటిని తానే అనివార్యమనే ప్రాముఖ్యాన్నిచ్చి సద్గురువు యొక్క ప్రత్యక్ష సాన్నిధ్యపు కక్ష నుంచి రాకెట్ వేగంతో బయటపడతాడు. కాదు, బయటపడ్డానని భావిస్తాడు. కానీ సద్గురుని ప్రేమ పంజరం నుంచి బయటపడ్డాననుకునే ఆ సాధకుడు ఆ సాధకుడనే పిచ్చుక తన కాలికి సద్గురు కృపావీక్షమనే దారం కట్టబడి ఉన్నదని గ్రహించడు. సర్వత్రా నిండి ఉన్న సద్గురు అనుగ్రహ శక్తి సాధకుణ్ణి తిరిగి సాధన కక్షలోకి రప్పించే పరిస్థితులను కల్పించసాగుతుంది. సామాన్యంగా ఎక్కువ శాతం సాధకులు ఈ దశలోనే శ్రద్ధాయుతమైన సాధనకు తాత్కాలికంగా దూరం అవుతారు. సద్గురువు సశరీరులుగా ఉంటే ఇంకో ప్రమాదం కూడా ఉంది. బాహ్యంగా సద్గురు సన్నిధి నుంచి దూరంగా పోలేని పరిస్థితులే ఉంటే హృదయాంతరాళాల లోపలి పొరల నుంచి బహిర్గమవుతున్న విషయవాసనల ప్రకోపం వలన మనస్సు సద్గురు సన్నిధిలోనే తన లౌకిక వాసనల అభివ్యక్తీకరణకు పరిస్థితులు కల్పించుకునేందుకు ఆయత్తమవుతుంది. అందుకే సద్గురుమూర్తులను ఆశ్రయించిన ఎందరో సాధకులు క్రమంగా తాము అక్కడికొచ్చిన లక్ష్యం మర్చిపోయి సాటి భక్తులతోటి వర్గ పోరాటాలతో, మత్సరాలతో, సంస్థాగతమైన వ్యవహారాలలో తలదూర్చి ఆధ్యాత్మిక రాజకీయాల్లో మునిగిపోతారు. శ్రీ సాయి వంటి సద్గురుమూర్తుల సన్నిధిలో జరిగే ఈ వాసనా చక్ర భ్రమణ విజృంభణాన్ని తట్టుకొని శ్రద్ధా సబూరిలతో ఎంతవరకు తనను తాను నిర్ నిలవరించుకోగలడోనన్న దానిపై సాధనలో జయాపజయాలు ఆధారపడి ఉంటాయి. శ్రీ ఉపాసనీ బాబాను తరచూ తమ దర్శనానికి కూడా మసీదుకు రాకుండా ఖండోబా ఆలయంలోనే ఏకాంతంగా ఊరక కూర్చోమని బాబా ఆదేశించిన కారణాలలో ఇది ఒకటి. అయినా ఈ విషయంలో సాయి భక్తులకు మాత్రం ఎటువంటి భయానికి తావులేదు. ఎందుకంటే తమ భక్తుని ఎన్నటికీ పతనం కానివ్వనని, ఆంతర్యంలో కానీ బాహ్యంగా కానీ అతడు తనకెంత దూరానున్నా సమ సప్త సముద్రాల ఆవలనున్నా పిచ్చుక కాలికి దారం కట్టి లాక్కున్నట్లు తమ వద్దకు రప్పించుకుంటానని కదా బాబా ఇచ్చిన హామీ. ఇకనేమి ఉపాసనీ బాబా విషయంలో జరిగినట్లు సద్గురు కృపాబలం వల్ల తప్పనిసరైతేనేమి, సాధకుని వివేక బలం వల్లనైతేనేమి తన లక్ష్య శుద్ధిని కాపాడుకుని సద్గురు సన్నిధిలో సాధన కొనసాగిస్తే ఈ వాసనాక్షయ పర్వంలో నాలుగవ అధ్యాయం ఆరంభమవుతుంది. ఈ దశలో సాధకుడు తన ప్రయత్నం ఉట్టి భ్రమేనని, నిజానికి తన సాధనను నడిపించేది సద్గురు కృపా హస్తమేనని స్పష్టంగా గ్రహిస్తాడు. శ్రీ సాయిబాబా వంటి సమర్థ సద్గురువు తన దివ్య శక్తి చేత సాధకుని అంతరంగంలో పేరుకొని ఉన్న మలిన వాసనలను కొన్ని దివ్యానుభవాల ద్వారాగా నిర్మూలిస్తాడు. ఎన్నో జన్మల కఠోర తపస్సు చేసిన క్షాళన కాని ఎన్నో మలిన విషయ వాసనలను సద్గురువు కేవలం తన కృపా విశేషంతో మటుమాయం చేస్తారు. బాబా తమ లీలా ప్రబోధాల ద్వారాగా సద్భావనలు మన అంతరంగపు లోతులలో నాటుకునేలాగా ఎలా చేయగలరనేది శ్రీ సాయిబాబా చరిత్ర చదివితే ఇట్టే అవగతమవుతుంది. ఇక అంతఃకరణ మలినాన్ని శుద్ధి చేసేందుకు సద్గురువు సామాన్యంగా ఎన్నుకునేది వివిధ స్వప్నానుభవాలు, దివ్య దర్శనాలు. ఎందుకంటే నిద్రావస్థలోనూ సరి అయిన ధ్యాన స్థితిలోనూ సాధకుని అహంకారం బలహీనంగా పలుచగా ఉండి సద్గురు ప్రభావాన్ని నిరోధించకుండా గ్రహించి ఆయన సంస్కరణ కార్యాన్ని సుగమం చేస్తుంది. జాగ్రత్తావస్థలో కలిగిన అనుభవ అనుభవాల ప్రతికంపనలే కలల స్వప్నాల రూపంలో మనకి అవగతమవుతాయని ముందు తెలుసుకున్నాము. కానీ సామాన్యంగా మనకొచ్చే స్వప్నాలు మన విషయవాసనల్ని ఇంకా బలపరిచి వాటిని భద్రంగా హృదయపు లోతుల్లోకి నెట్టివేస్తాయి. కానీ సద్గురు సన్నిధిలో సాధకునికి అనుభవమయ్యే స్వప్నాలు అతని అంతరాళపు లోపలి పొరలలో దాగిన వాసనలను బయటకు నెట్టి వాటిని నిర్మూలిస్తాయి. అటువంటి దివ్యానుభవం కలిగిన తరువాత సాధకుని మనస్థితిలోనూ, ఆలోచన ధోరణిలోనూ, దృక్పథంలోనూ పెద్ద మార్పు వచ్చినట్లు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఒక్కోసారి ఆ స్వప్నానుభవాలు సాధకునికి భౌతికంగానూ తన చుట్టూ ఉన్న పరిస్థితుల్లోనూ కూడా మార్పులు కలగజేస్తాయి. భీమాజీ పాటిల్కు వచ్చిన ప్రమాదకరమైన క్షయరోగాన్ని బాబా రెండు స్వప్నాల ద్వారాగా నివారించిన లీల మొదలైనవి ఇందుకు ఉదాహరణలు. అదే మనోచాంచల్య రూపాలైన సాధారణ స్వప్నాలకు గురువు అనుగ్రహం వలన కలిగిన దివ్య స్వప్నాలకు ఉన్న తేడా.
ఉప్పు కప్పు ఉప్పు కప్పురాల వలె అవి చూచేందుకు ఒకేలాగా ఉన్నా అనుభవించి చూస్తే కానీ వాటి రుచులలోని తేడా బోధపడదు. ఈ కారణంగానే మహాత్ముల దర్శనానికి వారి సమాధి స్థలా స్థలాలు, పవిత్ర క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కనీసం మూడు రోజులైనా నిద్ర చేయాలనే నియమం పెద్దలు విధించినది. అయితే ఇక్కడ ఇంకొక మాట, సద్గురు సాన్నిధ్యంలో దీర్ఘకాలం ఉంటూ సాధన చేసుకునే వారిలోనే ఈ సాధన పరిణామ దశలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఇతరుల విషయంలో ఈ పరిణామం అంత స్పష్టంగా గమనికకు రాదు. కొందరి విషయంలో వారి వారి వాసన బలం దృష్ట్యా దృష్ట్యా కానీ మరే కారణం చేత కానీ ఆ సాధకుల్లోని కొన్ని వాసనల క్షయం భౌతికానుభవాల ద్వారాగానే జరగాలనేది సద్గురు సంకల్పమైతే తదనుగుణమైన పరిస్థితులు కల్పించబడి ఆయా అనుభవాల ద్వారానే వాసనాక్షయం అవుతుంది. ఈ దశలో అత్యున్నత స్థితికి చేరిన సాధకులు, సద్గురు భక్తులు కూడా ఇంద్రియ భోగ లాలసతకు, ధన వ్యామోహానికి, కీర్తి కామత్వానికి లోనైనట్లు కనిపిస్తారు. ప్రపంచం వారిని యోగ భ్రష్టులుగా పరిగణిస్తుంది. అయితే ఎవరు వాస్తవంగా యోగ భ్రష్టులో, ఎవరు వాసనాక్షయ సాధనమైన యోగంలో ఉన్నారో గ్రహించే యోగ్యత, సామర్థ్యం, అధికారం సాయి వంటి పరిపూర్ణ సద్గురుమూర్తులకే తప్ప అన్యులకు అసాధ్యం. ఈ సందర్భంలో మరో విషయం ప్రస్తావించడం అప్రస్తుతం కాదు. పైన వివరించిన సద్గురు సన్నిధి ప్రభావం గురించి చదివిన తరువాత అటువంటి ప్రభావం శ్రీ సాయి సశరీరులుగా ఉన్నప్పుడు ఉండేదేమో కానీ ఈనాడు షిరిడీలో అంతటి ప్రభావం ఉంటుందా అనే సందేహం కొందరు సాయి భక్తులకు కలగవచ్చు. సరైన రీతిలో శ్రీ సాయి సచ్చరిత్ర చదివి చది చదువని వారికి, శ్రద్ధతో షిరిడీ దర్శించిన వారికి మాత్రమే కలిగే సందేహం అది. ఎందుకంటే సమాధి అనంతరం మరింత ముమ్మరంగా తమ అవతార కార్యాన్ని కొనసాగిస్తానని, పిలిస్తే పలుకుతానని, తలిస్తే దర్శనమిస్తానని బాబా చేసిన ప్రతిజ్ఞలు నిత్య సత్యాలని అసంఖ్యాక సాయి భక్తుల అనుభవం. అంతేకాదు, షిరిడీ దర్శించిన వేలాది భక్తులందరకు సామాన్యంగా కలిగే అనుభవం ఒకటున్నది. అది కాలగతి స్ఫురణకు రాకపోవడం. అక్కడున్నన్ని రోజులు, వారమైనా పది రోజులైనా మన సమస్యలు, ప్రాపంచిక బంధాలు, బాధ్యతలు గుర్తుకురావు. రోజులు క్షణాల్లాగా దొర్లిపోతాయి. అరే, మనం షిరిడీ వచ్చి అప్పుడే ఇన్ని రోజులైందా, నిన్న మొన్న వచ్చినట్లుందే అని షిరిడీ వదిలి వెళ్ళే రోజు సామాన్యంగా అందరూ అనుకోవడం కద్దు.
చూచేందుకు ఇది చాలా చిన్న విషయంగా కనిపించినా సూక్ష్మంగా ఆలోచిస్తే ఇది చాలా అద్భుతమైన విషయమని అవగతమవుతుంది. అహంకారపు లోపలి పొరలు బలహీనమైతే కానీ కాలగతి స్ఫురణకు రాకుండా పోదు. నిర్వికల్ప సమాధిలో మాత్రమే కాలగతి పూర్తిగా స్ఫురణకు రాకుండా పోతుందని యోగశాస్త్రం చెబుతున్నది. ఈ స్థితికి కూడా అతీతమైన స్థితిలో ఉన్న శ్రీ సాయి యొక్క సన్నిధి ప్రభావం వల్లనే షిరిడీలో మన గుర్తింపుకు రాకుండా జరిగిపోయే విషయం. కేవలం సాయి సన్నిధి ప్రభావం వల్లనే మనం వంటి పామరులకు కూడా రోజులు క్షణాల్లో గడిచిపోయిన గడుస్తున్నట్లు శ్రీ సాయి తన వయస్సు లక్షల సంవత్సరాలని చెప్పడంలో ఆశ్చర్యం ఏముంది? షిరిడీలో శ్రీ సాయి సన్నిధి నిత్య సత్యం. సాయి కృపారసం కుండబోతగా ఇప్పటికీ వర్షిస్తూనే ఉంది, వర్షిస్తూనే ఉంటుంది. సాయి లీలా ప్రబోధం నిరంతరము కొనసాగుతూనే ఉంది. ఎవరైతే ఎప్పుడూ నన్ను గురించిన విషయాలే వింటూ మాట్లాడుతూ ఎప్పుడూ సాయి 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 అన్న నామాన్నే స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకుని ఉంటారో వాళ్ళు ఇహ పరాల గురించి భయపడ భయపడవలసిన అవసరమే లేదు అని అన్నారు శ్రీ సాయిబాబా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరామ్.